అందరికీ నమస్కారం అండి. ఏప్రిల్ పదిహేడవ తారీఖున బుధవారం రోజు శ్రీరామనవమి పండగ వచ్చింది. ఉదయము తిథి ప్రకారము పూజ చేసుకోవడానికి శుభముహూర్తము కేవలము రెండున్నర గంటలు మాత్రమే ఉంది. ఏప్రిల్ పదిహేడవ తేదీ ఉదయము పదకొండున్నర గంటల నుంచి ఒకటిన్నర గంటల మధ్యలో మాత్రమే పూజా కార్యక్రమాలను ప్రారంభించాలి. న చైత్రశుద్ధ నవమి రోజున మధ్యాహ్నము అభిజిత్ ముహూర్తంలో శ్రీరామచంద్రుడు జన్మించాడని పురాణాల్లో చెప్పబడింది. శ్రీరామనవమి రోజున ఈ రెండున్నర గంటలు చాలా పవిత్రమైనవి. ఈ సమయంలో గనక పూజ చేసినట్లయితే శ్రీరాముని యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఈ అమృత గడియలలో ఇంట్లో పూజ చేసి రామమంత్రాలు జపిస్తూ ముక్కోటి దేవతల అనుగ్రహంతో ఈ సంవత్సరం అంతా ఎంతో శుభదాయకంగా గడపవచ్చు. ఎలాంటి కష్టాలు లేకుండా శ్రీరాముని యొక్క అనుగ్రహంతో జీవితం ఆనందంగా సాగిపోవాలంటే శ్రీరామనవమి రోజు కొన్ని శక్తివంతమైన మంత్రాలను చదువుకోవాలి. ఈ శక్తివంతమైన మంత్రాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. శ్రీరాముడి కంటే శ్రీరామ అనే పదానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. శ్రీరాముడితో పాటు పుట్టిన శ్రీరామ నామానికి అంతటి ప్రాధాన్యత ఎలా వచ్చిందో ఒక పురాణ కథలో ఉన్నది. రామరావణ యుద్ధం జరిగేటప్పుడు వానరసేనంతా సముద్రం పైన రాళ్లతో వారధినే నిర్మించిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ రాళ్లపైన రామ అని రాసి నీటిలో వేయటం వల్ల రాయి పైకి తేలుతూ ఉంది. శ్రీరాముడి నామము రాసిన రాయి తేలుతూ ఉన్నది కాబట్టి నా పేరుని రాళ్లపైన రాయకుండా నేనే వాటిని సముద్రంలో వేస్తే సరిపోతుంది కదా అన్న ఆలోచన శ్రీరాముడికి వస్తుంది. ఆ ఆలోచనతో శ్రీరాముడు ఒక రాయి తీసుకొని సముద్రంలోకి విసిరాడు. కానీ ఆ రాయి సముద్రంలో మునిగిపోయింది. అప్పుడు శ్రీరాముడు చాలా ఆశ్చర్యపోయాడు. ఇలా ఎందుకు జరిగింది అని శ్రీరాముడు హనుమంతుని అడిగాడు. అప్పుడు హనుమంతుడు రామ అన్న మంత్రం రాసిన రాళ్లే పైకి తేలుతాయి. మీరు సముద్రంలో వేసిన రాయిపైన రామనామం లేదు కాబట్టి ఆ రాయి మునిగిపోయిందని హనుమంతుడు రాముడికి వివరించాడు. అప్పుడు రాముడు రామనామం ఎంతో బలమైనది, శక్తివంతమైనది అని తెలుసుకున్నాడు. శ్రీరాముడి కంటే శ్రీరామనామానికి ఎక్కువ శక్తి ఉందన్న విషయము మనకు ఈ సంఘటన ద్వారా తెలుస్తుంది. రామ అనే నామాన్ని మూడు సార్లు జపం చేస్తే చాలు, విష్ణు సహస్రనామము పారాయణ చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. శ్రీరామనవమి రోజు శ్రీరామ శరణం నమః అనే మంత్రాన్ని కనుక జపించినట్లయితే అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. శ్రీరామచంద్ర నమః అనే మంత్రాన్ని కనుక జపిస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. శ్రీరామ జయం అనే మంత్రాన్ని జపిస్తే జీవితంలో ఏ పనిని తలపెట్టినా ఆ పనిలో విజయం లభిస్తుంది. ఆంజనేయ స్వామి అనుగ్రహం ఉన్నట్లయితే ఎలాంటి సమస్యలైనా, ఎలాంటి అనారోగ్య సమస్యలైనా కూడా తొలగిపోతాయి. అందువలన శ్రీరామనవమి రోజు సాయంత్ర సమయంలో ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి హనుమాన్ చాలీసా పఠించాలి. అవకాశం ఉన్నట్లయితే తమలపాకుల మాలను ఆంజనేయ స్వామికి సమర్పించాలి. ఇలా కనుక చేసినట్లయితే ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహము మీ పైన తప్పకుండా కలుగుతుంది. రామనామంలో అమృతం ఉంది అని చెప్తారు. అలాంటి రామనామాన్ని ప్రీతితో గనక పలికినట్లయితే ఈతి బాధలే కాకుండా మోక్షం కూడా తనంతట తానే వస్తుంది.
చాలామందికి ఎన్నున్నా సరే మనసు ప్రశాంతంగా లేదు అని అంటూ ఉంటారు. అలాంటి వారు శ్రీరామనవమి రోజు రామాలయానికి వెళ్ళి అక్కడ ఆవునెయ్యి దీపం వెలిగించాలి. దీపం వెలిగించిన తరువాత Jaisriram అని మనసులో నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా జపించటం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తతుల్యం రామ రామ వరాననే. ఇది చాలా శక్తివంతమైన మంత్రము. శ్రీరామనవమి రోజున ఈ ఒక్క శ్లోకాన్ని పఠించినట్లయితే శ్రీ మహావిష్ణువు యొక్క సహస్రనామము పఠించినంత పుణ్యం లభిస్తుంది. ఈ విషయాన్ని స్వయంగా శివుడే తన భార్య పార్వతీదేవితో చెప్పినట్లు పురాణాల్లో వివరించబడింది. పురాణాల ప్రకారము రామనామాన్ని దేవతలందరూ స్తుతించారు. శివుడు కూడా రామనామానికి ఉన్న శక్తిని పార్వతీదేవికి వివరించటం జరిగింది. అందువలన శ్రీరామనవమి రోజు ఈ శక్తివంతమైన మంత్రాన్ని పఠించినట్లయితే తప్పకుండా శ్రీరాముని అనుగ్రహము లభిస్తుంది. ఏర్పడిన ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.